ప్రథమం మిళితం తత్ర హస్తీ చాప్యేకదంతక. ఒక దంతమున్నటువంటి ఏనుగు కనిపించింది. ఆ ఏనుగు యొక్క శిరస్సు తీసుకుని వచ్చి ఆ పిల్లవాణ్ణి జీవింపజేశారు. అతడికి ఆ శిరస్సుని కలిపారు. ఆ తరువాత అమ్మవారు ఎంతో ఆనందించారు. పిల్లవాడిని దగ్గరకు తీసుకుని, నాయనా, ఇంతకు ముందు నీకున్నటువంటి వైభవం కన్నా ఇప్పుడు ఇంకా గొప్పవాడవయ్యావు. నీవు జన్మించంగానే నీకు కలిగినటువంటి ఆపద తొలగిపోయి నీవు గొప్పవాడవయ్యావు కాబట్టి నిన్నెవరైతే పూజిస్తారో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆటంకాలన్నీ పోగొట్టుకుని గొప్పవారవుతారు, వారి ఆటంకాలు తొలగిపోతాయి అని అమ్మవారు అనుగ్రహించారు. తస్మాత్వం పూజనీయోసి సింధూరేణ సదా నరైః. ఆ స్వామివారికి సింధూరంతో పూజ చేస్తే ఎంతో ఇష్టమట. అభీష్టములు కోరేటువంటి భక్తులందరూ కూడా ఆ గణపతిని సింధూరంతో చక్కగా పూజ చెయ్యాలి. తొండమునేక దంతమును తొరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల వజ్జయై ఉండెడు పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్. ఉండ్రాళ్ళు పెడితే ఆనందించేటువంటి స్వామి ఎక్కువ ఖర్చు చేయనక్కర్లేదు. పవిత్రమైనటువంటి పత్రములతో పుష్పములతో ఆరాధన చేస్తే చాలు పొంగిపోతాడు. అటువంటి ఓ గణాధిప నీకు నమస్కారము అని మనం ఈనాడు ఆ స్వామిని చక్కగా తలుచుకోవాలి, పూజించాలి. భాద్రపద శుక్ల చతుర్థి నాడు చంద్రోదయ సమయంలో ఆ స్వామి ఉద్భవించాడు కాబట్టి.